Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ nittala phani bhaskar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, వాస్తు ప్రకారం ఇంట్లో వంటగది చాలా ప్రాముఖ్యత పోషిస్తుంది అంటారు. మరి వాస్తు ప్రకారం ఇంట్లో వంట ఏ దిక్కులో చేసుకోవాలి? పూర్వం నిజంగా ఆ దిక్కు ఈ దిక్కు అని ఏమి ఉండేది కాదేమో అనుకుంటున్నాను. మీరు చెప్పండి గురుగారు.
వాస్తులో వంట చేయడానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ఉదాహరణకి ఇప్పుడు ఈ మధ్య కాలంలో అపార్ట్మెంట్ వాస్తు వచ్చేసింది. ఇప్పుడు ఇది వరకు వాస్తు శాస్త్రం, ఇప్పుడు నేనున్నాను, నాకు వాస్తు నేర్పిన ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వ్యక్తి, ఆయనకి నలభై ఏళ్ల వాస్తు శాస్త్ర అనుభవం ఉంది. అయితే నేను ఏ సం ఎలా నేర్చుకున్నానంటే, ఈ ఇటుక ఈశాన్యంలో పెంచితే మనకి కలిసి వస్తుంది, లేకపోతే నైరుతిలో ఇలా ఉండాలి, ఎత్తు ఉండాలి, ఆ కాదండి. గర్భం, ధనం, రుణం, ఆయం, ఇటువంటివి, అలాగే షోడశ వర్గు, ఏకాదశ వర్గు, ఇటువంటి వర్గుల్ని కట్టుకుని నాకు శాస్త్రం నేర్పేటువంటి వాళ్ళ కోసం నేను చాలా ప్రయత్నం చేస్తే ఒక మహానుభావుడు ఆయన నాకు నేర్పాడు. ఇంట్లో కూర్చోబెట్టుకుని రెండేళ్ల పాటు నేర్పాడు. ప్రాక్టీస్ చాలా కాలం చేస్తేనే కానీ వాస్తు రాదు. అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్ తీసుకుంటే ఈశాన్యంలో సింహద్వారం పెట్టారు. అసలు ఈశాన్య ద్వారం సర్వ అనర్థాలకి హేతు. ద్వారబంధానికి సంబంధించి అష్టక వర్గు గణితం అని ఒక గణితం ఉంటుంది. అందులో ఈశాన్య దిశ మొదలు ఇంద్ర దిశకు హాని శోకంబు అర్ధమదుపు సన్మానంబు ధనంబు శౌర్యంబు రోగమును భయము, ఎనిమిది రకాలైనటువంటి విషయాలను చెప్పాడు. అందులో ఈశాన్యంలో గుమ్మం పెట్టడం వల్ల హాని, రెండో పార్ట్లో శోకంబు. ఫస్ట్ రెండు పార్ట్లు ఏమన్నాడు? హాని, శోకం, ఏడవడం లేకపోతే భయం, ఇవే ఉంటాయి. మరి ఇప్పుడు ఇవాళ నైంటీ నైన్ పర్సెంట్ అన్ని సింహద్వారాలు ఈశాన్యంలోనే ఉంటున్నాయి. ప్రజలందరూ కూడా ఈశాన్య భాగంలో ఉండేటువంటి అతి సున్నితమైన ప్రాంతం అది ఇంటికి. ఆ ప్రాంతాన్ని తొక్కుకుంటూ వెళ్తున్నారు. పైగా వీడు తొక్కుకుంటూ వెళ్ళడం కాక వీడు పెంచుకునే కుక్కలు, వీడు పెంచుకునే పిల్లులు అన్నీ అవి తొక్కుకుంటూ వెళ్తున్నాయి దేవుడి ప్రాంతాన్ని. ఇదివరకు కాలంలో సెంటర్లో గుమ్మం ఉండేది. మన శరీరానికి ఎలా అయితే ద్వారం ఉందో సెంటర్లో ద్వారం ఉంది, అటో కిటికీ ఉంది, ఇటో కిటికీ ఉంది. కిటికీ అంటే కన్ను ఇంటికి, ద్వారం కిటికీలు, సెంటర్ ద్వారం అటో కిటికీ ఇటో. ఇది ఒరిజినల్ వాస్తు.
ఓకే.
అది తీసేసి ఈశాన్యంలో గుమ్మం పెట్టాడు. అక్కడ సర్వ అరిష్టాలకి కారణం అయిపోయింది. ఇంకోటి, ఆగ్నేయ భాగంలో ఇప్పుడు మనం వంట వండుకుంటున్నాం. నిజానికి ఇదివరకు కాలంలో ఆగ్నేయంలో వంట లేదు, నైరుతిలో వంట వండుకునే పూర్వం మీరు వాసాలు ఇళ్ళు చూసుకోండి, లేదా ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి పెంకుటిళ్ళు చూసుకోండి, లేదా ఇప్పుడున్నటువంటి మండువా ఇళ్ళు చూసుకోండి, వాళ్ళందరికీ నైరుతిలోనే వంట ఉంటుంది.
పూర్వపు రోజుల్లో. అందుకే అడిగా నేను పూర్వపు రోజులు.
ఎందుకంటే నైరుతిలో వంట వండుకోవాలి. నైరుతిలో వంట చేసుకున్న వాళ్ళు వంద ఏళ్ళు ఎందుకు బతికారు? మన ఇంటి మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఆగ్నేయము అగ్ని దిక్పాలకుడు, దక్షిణము యముడు దిక్పాలకుడు, నైరుతి నిరృతి దిక్పాలకుడు. నిరృతి అంటే ఎవడు? రాక్షసుడు. రాక్షసుడు ఎక్కడున్నాడు? నైరుతిలోనే ఉన్నాడు. ఆ నైరుతిలో ఏం చేయాలి మనం? మంట పెట్టాలి. మీరు చూడండి, భూత ప్రేత పిశాచాది రాక్షసులకి కానీ లేకపోతే భయంకరమైనటువంటి క్రూర జంతువులకి కానీ నిప్పు అంటే భయం. ఎప్పుడైతే నైరుతిలో నిప్పు పెట్టామో రాక్షసులు పారిపోతారు, చీడపీడలు అన్నీ పోతాయి. ఈశాన్యంలో భగవంతుడు అలాగే ఉన్నాడు, నైరుతిలో రాక్షసుడు పోయాడు. అప్పుడు మనకి ఇల్లు ప్రశాంతంగా ఉండి వృద్ధి చెందుతుంది. ఆయుర్వర్ధనముత్తమం, శుభకరం, సంతాన సంపత్ప్రదం, అలా అన్నిట్లోనూ వృద్ధి జరిగి బాగుండేవారు నైరుతిలో వంట వండుకుని.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? దక్షిణ నైరుతిలో బాత్రూము, పడమర నైరుతిలో బాత్రూము. బాత్రూమ్ అంటే మలమూత్రాలు విసర్జించే ప్రాంతం.
అవును.
నైరుతిలో దానివల్ల గొయ్యి పెట్టాల్సి వస్తుంది కదా, అది ఎంత ప్రమాదకరమైన విషయం. బాత్రూమ్ కమోడ్ మనకి గొయ్యి పెట్టాలా అక్కర్లేదా? కన్నం పెట్టాలా అక్కర్లేదా?
పెట్టాలి.
నైరుతిలో కన్నం పెడితే వాడి జీవితం ఏమైపోయింది? నైరుతిలో నీటిపారు. ఇలా మలమూత్రాలు విసర్జించే చోట రాక్షసులు బలపడతారు కానీ బలహీన పడరు. కాబట్టి ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాలి, ఈశాన్య ద్వారాన్ని మనం వదిలిపెట్టాలి, సెంటర్ ద్వారమే ఉండాలి. పూర్వపీళ్ళు ఏదైనా సెంటర్లోనే గుమ్మం ఉంది. అలాగే నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్ పెట్టకూడదు. నైరుతి బాత్రూంలోనే అనేక రకాలైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి. బాత్రూంలో జారి పడిపోవడాలు అన్నీ నైరుతి బాత్రూంలోనే జరుగుతాయి.
ఈ మధ్య చూస్తున్నాము.
కాబట్టి వాస్తుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు మనం మన శరీరం ఎటువంటిదో మనం ఉండేటువంటి ఇల్లు కూడా అటువంటిది. అందుకనే ఇంటికి ఏ మూల ఎక్కువగా ఉండకూడదు. మనకి దేవుడు ఈ చెయ్యి పొడుగు ఈ చెయ్యి పొట్టి పెట్టలేదు, రెండు సమానంగా పెట్టాడు, రెండు కాళ్ళు సమానంగా పెట్టాడు.
అవును.
అందుకని ఇల్లు కూడా నాలుగు మూలలు సమానంగా ఉండాలి. క్షేత్రపదం కట్టేటప్పుడు ఈశాన్యం పెంచుతారు చాలామంది, పెంచకూడదు. ఎందుకు పెంచడం? కాంపౌండ్ వాళ్ళు ఈశాన్యం పెంచుకుంటారు, పెంచకూడదు. కాంపౌండ్ వాళ్ళు ఇలా ఉంటుంది, దానికి ఈశాన్యం ఇలా పెంచాడు, ఈ పక్క ఈశాన్య కోణం పెరిగింది, ఇల్లు ఎటు తిరిగింది? ఆగ్నేయానికి తిరిగింది, అది ప్రమాదం. కాబట్టి ఇల్లు కట్టుకునేటప్పుడు చాలా విశేషాలు ఉంటాయి, అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు గృహారంభం చేసేటువంటి రోజులు, గృహప్రవేశం చేసేటువంటి రోజులు చాలా ముఖ్యం. మేషలగ్నే గృహారంభే సర్వసంపత్ సముద్దయ వన చైత్రమాసమును తనహానిగా చేయు. చైత్రమాసే గృహారంభే సర్వ సంపత్తులు కూడా పోతాయన్నాడు. ధనధాన్య పశుక్షయం అన్నాడు. వైశాఖే సువదంచైవ జ్యేష్ఠాయాం మరణం ధ్రువం, ఆషాఢే గోకులం హంతి.
ఇలా కొన్ని కొన్ని మాసాల్లో శంకుస్థాపన చేయకూడదు, కొన్ని కొన్ని మాసాల్లో గృహప్రవేశం చేయకూడదు. గృహప్రవేశం చేయాలి అంటే స్థిరరాశి గతే సూర్యే గృహకర్మసు శోభనం చరేతు మధ్యమో ధ్యేయం ద్విస్వభావేతు నిందితం. ఇవన్నీ నేను కాదు, గర్గాది మహర్షులు చెప్పినటువంటి మాటలు. మన ఇవాళ ఇంట్లో ప్రశాంతంగా ఉండట్లేదు, మానసిక ప్రశాంతత లేదు, శారీరకంగా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇవన్నీ దాని మీద ప్రభావం చూపెడతాయి.
ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది.
వాస్తు, మీరు వేసుకున్నటువంటి వస్త్రాలు ఇవి మనకి కుదరలేదనుకోండి, మనం ఇప్పి పక్కన పడేయచ్చు, కొత్త వేసుకోవచ్చు, కొలతలన్నీ సమానంగా కుట్టించుకోవచ్చు.
అవును అవును అవును.
ఇల్లు అలా చేయడానికి ఉండదు, అది కట్టుకునేటప్పుడే వాస్తు చూపించుకోవాలి. అందువల్ల మీ నక్షత్రానికి మీ వర్గుకి తగ్గట్టుగా ఇల్లు కట్టుకోండి. ఈశాన్య ద్వారాలు వద్దు, నైరుతిలో వంట పెట్టుకోండి. కుదరని పక్షం అధమ పక్షం అప్పుడు ఆగ్నేయం. అయితే దక్షిణ సింహద్వారం ఇళ్ళకి నైరు వాయువ్యంలో కూడా వంట పెడతారు, అది కూడా కొన్ని రకాలుగా మంచిదే. కానీ వాస్తురీత్యా వెళ్ళడం ద్వారా మాత్రమే అన్ని దోషాలని కూడా నివారించుకోగలుగుతారు.
వాస్తు అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ కదా గురుగారు, చాలా బాగా తెలిసి ఉండాలి కూడా ముఖ్యంగా.
చాలా పెద్దది ఉండాలి. పదహారు రకాల వాస్తు శాస్త్రాలు ఉన్నాయి. భగవంతుడు గురువుల దయవల్ల ఆయన నాకు కృష్ణ వాస్తు దగ్గర నుండి అన్ని కూడా ఆయన నాకు చెప్పారు కాబట్టి శ్లోకపూరితంగా చెప్పగలుగుతున్నాను.
అవును, ఖచ్చితంగా ఎవరికన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక్కసారైనా చెక్ చేయించుకోవాలి ఏంటా ఇబ్బంది అనేది.
మంచిది.
వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి జీవితంలో. చక్కగా చెప్పారు. నమస్తే.